ఏం కావు.
అట్లా కుక్క ఇద్దరు బండ్లు పోయింది.
అదంతా ఆడ యాపమనకాడ తీసుకొని పోతున్నా నీళ్ళు.
మొలకలు వచ్చినాయా?
నిన్న పోతాదని తీసుకొని పోకోవాలి.
ఎవరు నువ్వు?
పట్టుకొని పోయినారు చెప్తారా నువ్వు ఇలా?
అడిగితే.
ఇక్కడ దగ్గరికి ఈ బురద. పది ఎకరాలలో పది ఎకరాలలో శనక్కాయలు వేరుశనగ ఆఫీసులో ఇచ్చిన శనక్కాయలు వేసినాము. వేసి అన్నీ ఒక చోటుకు చేరేలో నిన్న కురిసిన వర్షం వల్ల మొత్తం నీటి పంట పంట అంతా నీటి మునిగిపోయింది. ఇట్లా ఇది ఎన్ని పట్టలు కప్పుకున్నా కూడా వర్షం నీళ్ళు కింద ఊరి శనక్కాయలన్నీ గబ్బులు వేసిపోయినాయి. ఏమో వ్యాపారాలు వచ్చి ఎవరు మాకొద్దు మాకొద్దు అంటున్నారు. ఇది ప్రభుత్వమే ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. దాదాపు మూడు మూడు నాలుగు లక్షల పంట చేతికి వచ్చిన పంట మాకు నష్టం వచ్చింది. ఈ వర్షం కురచడం వల్ల మాకు అంత నష్టం వచ్చింది. చేతికి వచ్చిన పంట ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నాము.